మీకు బట్టతల వస్తూ ఉందనగా, జుట్టు పలచబడిపోతూ ఉండగా కూడా మీరు నున్నగా గుండు చేయించుకున్న తర్వాత ఈ లేపనాన్ని రాసుకున్నా కూడా జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మరి ముందుగా ఒక ఇనప బాండి పెట్టి పొయ్యి వెలిగించిన తర్వాత ఇదేమిటో తెలుసా? రోజ్ ఆయిల్ అంటారు దీన్ని. 50 గ్రాముల ఈ రోజ్ ఆయిల్ తీసుకుని వచ్చి బాండి పెట్టి అందులో వేసేయండి. పొయ్యి మీద తేనెమైనాన్ని ఏదైతే ఈ రోజ్ ఆయిల్ ఉందో గులాబీ నూనె వేడెక్కిన తర్వాత అందులో వేసేద్దాం. వేణిమైనం ఇదిగోండి కరిగిపోయింది కదా, వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందులో ఖచ్చితంగా 1 గ్రాము ఇదేమిటో చూశారు కదా, హారతి కర్పూరము వేసిన తర్వాత ఒక్కసారి దీన్ని కలుపుకుందాం. దీని తర్వాత పసుపు, నాణ్యమైనటువంటి పసుపు కొమ్ములతో ఇంట్లో తయారు చేసుకున్నటువంటి పసుపు ఎంత వేస్తారు అంటే 4 గ్రాములు. గులాబీ రేకుల చూర్ణము 4 గ్రాముల గులాబీ రేకుల చూర్ణము. అబ్బా, మంచి సువాసన వెదజల్లుతుంది గులాబీ రేకుల చూర్ణము. 8 గ్రాములు తుమ్మ జిగురు చూర్ణము. ప్రతి ఒక్కరూ దీనిని ఇంట్లో తయారు చేసుకోవాలని ఏమాత్రం రహస్యం లేకుండా అందరికీ ఉపయోగపడే విధంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. దానిమ్మ తొక్క చూర్ణము, ఇది కూడా మీకు మార్కెట్లో బజార్లో దొరుకుతుంది. 8 గ్రాములు వేసుకోవలసి ఉంటుంది. 8 గ్రాములు చూసారా? దీనితో పాటు ఇవన్నీ కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి కదా, కానీ దొరకనివి కాదండోయ్, అన్ని దొరికేవి. పదే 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 నేను ఎందుకు చెప్తున్నాను అంటే చక్కగా అర్థం చేసుకుని వాడి మంచి ప్రయోజనం పొందాలనేదే నా తాపత్రయం. కాగితములు కాల్చిన భస్మము కూడా ఇందులో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది కూడా ఒక 8 గ్రాములు. నేను చెప్పిన కొలత ప్రకారమే మీరు వేసుకోవాలి. తగర భస్మము ఒక 10 గ్రాములని వేసుకోండి. ఇది కొంచెం బరువుగా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత దీన్ని ఎలా వాడాలి ఏమిటి అన్న విషయాన్ని కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ గనక జుట్టు లేదు అనుకోండి, ఇక్కడ పేను కొరుకుడుతో గుండ్రంగా అయిపోయింది అనుకోండి, ఈ మాత్రం లేపనాన్ని తీసి కేవలం దాన్ని ఇలా రాయండి, అంతే. అది కవర్ అయ్యేలాగా రాయండి. అయితే ఇక్కడ గమనిక ఏంటంటే ముందుగా మీరు రాసి చూసుకోండి. దాని వలన కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి, అంటే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటాయి. తద్వారా అది గనక పని చెయ్యొచ్చు అంటే అది మరొక చర్యకి దారి తీయకుండా ముందు మీరు టెస్ట్ చేసుకోండి మీ చర్మం పైన. లేదా బట్టతల వస్తూ ఉందనగా, జుట్టు పలచబడిపోతూ ఉండగా కూడా మీరు నున్నగా గుండు చేయించుకున్న తర్వాత ఈ లేపనాన్ని రాసుకున్నా కూడా జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మరి ఋషులు గురువులు తెలియజేసిన అద్భుత ఆయుర్వేద ఔషధాన్ని ఇంట్లోనే తయారు చేసుకుని చూడండి. దీనిని రాసుకున్న తరువాత స్నానం కూడా చేసేయొచ్చు, ఏం పర్వాలేదు. గంట 2 గంటలు ఆరిన తర్వాత చేసుకోవచ్చు, లేదా రాత్రి పడుకునే ముందు రాసుకోవచ్చు. ఏ విధంగా అయినా చర్మానికి పట్టాలి. అప్పుడే అక్కడ ఉన్నటువంటి ఫంగస్లన్నీ పోయి చక్కగా జుట్టు తిరిగి మొలవడాన్ని కూడా మీరు గమనిస్తారు. మరి ఇంకా నన్ను ఫేస్బుక్ లో కూడా మీరు Dr Pradeep vanapalli అని ఉంటాను, ఫాలో అవ్వచ్చు. ఇన్స్టాగ్రామ్ లో Dr Pradeep vanapalli అని ఉంది. ధన్యవాదాలు.